జై సాయి మాస్టర్. నడిచే దేవుడు స్థపతికి అనుగ్రహం. 1960లో భద్రాచలం శ్రీ సీతారామస్వామి దేవాలయ సముద్ధరణకు బృహత్ ప్రయత్నం జరిగింది. రాష్ట్ర ప్రజలు పిన్న పెద్ద లక్షలాది కానుకలు సమర్పించారు. ఆలయ మంటపాలకు సంబంధించిన శిల్పాలను రూపొందించటానికి అరవదేశం నుండి కొందరు శిల్పులను రప్పించారు. అట్లా వచ్చిన శిల్పులందరికీ నాయకుడు 20 ఏండ్లు నిండి నిండని గణపతి అనే యువకుడు. కొత్తగా నిర్మించిన స్వామివారి కళ్యాణ మంటపమంతా ఆ యువ శిల్పి చేతుల మీదుగా రూపుదాల్చిన కళా విశేషమే. ఆలయ పునఃప్రతిష్టకు అరుదెంచిన శ్రీ కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి కళ్యాణ మండపంలోని శిల్ప సంపదను చూచి ముగ్ధులైనారు. పూర్వం దక్షిణ దేశంలో చేర, చోళ, పాండ్యరాజుల యాజమాన్యంలో నిర్వహించిన శిల్పకళా వైభవం కంటే ఇది మిన్న అని శ్లాఘించారు. యువశిల్పి గణపతిని ఆశీర్వదించారు. అది మొదలుకొని గణపతి స్థపతి శిల్పకళా ప్రవీణుడుగా పేరొంది ఆంధ్రదేశంలోనే గాక అఖిల భారతంలో పలు రాష్ట్రాల్లో అనేక ఆలయాలను, మంటపాలను నిర్మించడానికి కారణభూతుడైనాడు. రాష్ట్రపతి అవార్డును గడించాడు. ఉత్తరప్రదేశ్ ప్రయాగలో నిర్మించిన ఆదిశంకర మంటపం, సతారాలో నటరాజస్వామి ఆలయం, షికాగోలో అమెరికాలో శ్రీ రామచంద్రస్వామి దేవాలయం మొదలైన అద్భుత నిర్మాణాలన్నీ గణపతి స్థపతి పర్యవేక్షణలో వెలసినవే. దేశ విదేశాల్లో ఎక్కడ ఏ ఆలయం నిర్మించవలసి వచ్చినా కంచిస్వామి అనుమతి లేనిది, స్వామి ద్వారా శిల్పరహస్యాలను గ్రహించనిది ఆలయ నిర్మాణానికి పూనుకోడు శ్రీ గణపతి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ప్రధాన స్థపతిగా ఉన్నత పదవి నిర్వహించి ఇటీవలనే ఆ పదవి నుండి విరమించుకున్నాడు. పద్మశ్రీ బిరుదాంకితుడైనాడు. స్వామి ఆశీర్వాదంతో ఎంత దుర్ఘటమైన కార్యమైనా అనాయాసంగా నిర్విఘ్నంగా నెరవేరగలదంటాడు ప్రముఖ శిల్పకళానిధి శ్రీ గణపతి స్థపతి. జై సాయి మాస్టర్.